ఎరా గగన్, భూమికి ఏమైందిరా, ఏం జరిగిందిరా, చెప్పరా చెప్పు అనే విధంగా శారద అడుగుతూ ఉంటే ఇక ఏం చెప్పాలమ్మా, ఏమని చెప్పాలమ్మా, భూమి చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుందని చెప్పాలా, నన్ను కాపాడబోయి తన ప్రాణం అడ్డుగా పెట్టిందని చెప్పాలా, ఏమని చెప్పాలమ్మా అనే విధంగా అంటూ ఉంటే శారద ఆ మాట విని ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. భూమికి ఇలాంటి ఆపదలు ఎందుకు వస్తున్నాయమ్మా, నాకేం అర్థం కావట్లేదు అని గగన్ చాలా బాధపడిపోతూ అంటూ ఉంటాడు. శారద ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ అందరూ కూడా వంశీ ఇంటికి వస్తారు. ఇక ఆ ఇంటిని అలానే చూస్తూ ఉంటుంది ఇందు. ఎన్నో అనుకున్నా ఘనంగా ఇంట్లోకి ఆహ్వానించాలని, ఇలా తీసుకెళ్లాల్సి వస్తుందని అనుకోలేదు. ఇలా నీ పెళ్ళి అవుతుందని అస్సలు ఊహించలేదురా. క్షణాలు లెక్క పెట్టే లోపే నీ పెళ్ళి అయిపోయింది. ఇక ఇంట్లోకి రావాలంటే కాస్త ఏర్పాట్లైనా మేము చేయాలి కదా. సరే మేము చేస్తాము. అత్తయ్య మావయ్య మీరు ఇక్కడ ఉండడం ఎందుకు, మీరు లోపలికి వెళ్ళండి. పర్లేదు బాబు, మేము ఇక్కడే ఉంటాము, మీరు పెద్దవాళ్ళు, మీరు ఇక్కడే ఉంటే ఎలా మావయ్య, మీరు వెళ్ళండి అనే విధంగా అనగానే వెంటనే అలానే చూస్తూ ఉంటారు. అప్పుడు ఇందు చెయ్యి గట్టిగా వంశీ పట్టుకుంటూ ఉంటాడు. అమ్మ నువ్వు చెయ్యాలని అంటున్నావు కదా. అవునురా చెయ్యాలి కదా, ఇంట్లోకి రావాలంటే హారతిచ్చి బొట్టు పెట్టి ధాన్యాన్ని ఇంట్లో పడేసి కోడలు కుడికాలు పెట్టాకే మన ఇంట్లో లక్ష్మి కళ ఉట్టిపడినట్టు. సరే అమ్మా నువ్వు చేయాల్సిన ఏర్పాట్లు వెళ్ళి చేయి అని అనగానే వెంటనే లోపలికి వెళ్ళి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటుంది. వెళ్ళండి అత్తయ్య. అయ్యో పర్లేదు వంశీ, అంటే మీరుంటే ఎలా అత్తయ్య, మీ అందరికీ కూడా అమ్మ హారతి ఇస్తుంది కదా, ఎంతైనా మేమిద్దరం స్పెషల్ కదా, మా ఎంట్రీ స్పెషల్గా ఉండాలి కదా. హో అల్లుడు గారు స్పెషల్ ఎంట్రీ కోరుకుంటున్నారండి, పదండి మనం ఇంట్లోకి వెళ్దాం అని అంటూ వెంటనే ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. ఇక అదే సమయానికి వంశీ తల్లి హారతి ప్లేట్ తీసుకుని వస్తుంది. ఇద్దరికి కూడా హారతి ఇస్తుంది. వెంటనే బొట్టు పెట్టి కొడికాలు ఇంట్లో పెట్టమ్మా ధాన్యాన్ని తన్ని అనే విధంగా చెప్పగానే వెంటనే ఇంట్లో ధాన్యాన్ని తోసేసి కుడికాలు ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ అడుగు పెడతారు. ఇందు చాలా సంతోషంగా వంశీనే చూస్తూ ఉంటుంది. వంశీ కూడా ఎంతో ప్రేమగా ఇందునే చూస్తూ ఉంటాడు. మావయ్య కూర్చోండి మావయ్య, అత్తయ్య కూర్చోండి, బావగారు కూర్చోండి అని అనగానే ఇక అందరూ కూర్చుంటారు. ఇందు పక్కనే వెళ్ళి వంశీ కూర్చుంటాడు.
హా, మా కోడలు కూడా లక్ష్మిలా ఇంట్లో అడుగు పెట్టింది. కానీ కట్న కానుకలే తీసుకుని రాలేదు వదిన. 16 రోజుల పండుగకి ఇస్తామని చెప్పాం కదా, ఖచ్చితంగా ఆ రోజు అన్నీ మీ చేతిలో పెడతాము. ఎందుకంటే బయట అందరికీ మేము గొప్పగా చెప్పుకున్నాం, కానీ ఇప్పుడు ఏం తీసుకుని రాలేదంటే ఏమనుకుంటారో ఏంటో. అంతలో కృష్ణప్రసాద్ వియ్యపురాలు ఇద్దరు కూడా ఏమో మాట్లాడుకుంటున్నారు కదా, శుభకార్యం గురించి మాట్లాడుకుంటున్నారేమో అని అనగానే, అవునవును అంతే కదండి వదిన గారు, మర్చిపోయారా? ఇప్పుడే పంతులు గారిని అడిగి ఏర్పాట్లు చేస్తాను, ఫోన్లో మాట్లాడి వస్తాను వదిన. పంతులు గారితో మాట్లాడి ఏ రోజు వీళ్ళ కార్యం బాగుందో ఆ రోజు వీళ్ళ ఫస్ట్ నైట్కి ఏర్పాట్లు చేద్దాం. సరే వదిన, త్వరగా మీరు పంతులు గారిని కనుక్కుంటే ఆ కార్యం కూడా చేసి మేము వెళ్తే సరిపోతుంది కదా. సరే సరే, పెళ్ళైన హడావిడిగా జరిగింది, వీళ్ళ ఫస్ట్ నైట్ అయినా కాస్త నెమ్మదిగా జరిగేలా చూసుకోవాలి అని అనగానే, ఏరా వంశీ నువ్వు కూడా రారా, ఏమండి మీరు రండి అని అంటూ రూమ్లోకి తీసుకెళ్తుంది. ఏరా ఈ ఫస్ట్ నైట్ మాత్రం జరగడానికి వీల్లేదు. ఏంటమ్మా పవిత్రమైన శుభకార్యాన్ని జరగడానికి వీల్లేదని అంటున్నావేంటి? అవునరా, నువ్వు కంట్రోల్ చేసుకోవాలి అంతే, మేనేజ్ చేయాలి. ఎలా మేనేజ్ చేస్తామమ్మా, ఎలా తప్పించుకోగలం చెప్పు. ఏంట్రా చూస్తున్నాను బాగా దగ్గరగా వెళ్తున్నావేంటి? ఎందుకంటే కట్న కానుకలు ఇంకా తనేం తేలేదు. ఒకవేళ ఈ ఫస్ట్ నైట్ కూడా జరిగితే ఇక వాళ్ళు కూడా మ్యారేజ్ చేశారనుకో, అప్పుడు మనకు మన చేతిలో ఏదీ ఉండదు. జాతకాలు కలవలేదని ఏదో ఒకటి చెప్పి నేను మేనేజ్ చేస్తాను, ముందు పదండి అని అంటూ వెంటనే అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటే, చ అసలు ఇలా జరిగిందేంటి అని మనసులో వంశీ అనుకుంటూ ఉంటాడు. అంతలో వంశీ వాళ్ళ తల్లి వచ్చి, వదిన గారు అన్నయ్య గారు ఇప్పుడే పంతులు గారితో మాట్లాడాను, వీళ్ళిద్దరి జాతకాలు కూడా పంతులు గారి దగ్గరే ఉన్నాయి. వాళ్ళిద్దరి జాతకాలు చూసి ఇప్పట్లో వీళ్లకు ముహూర్తాలు లేవని, నెల రోజుల తర్వాత ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పారు. దీన్ని ఆపడానికి ఎవరైనా వస్తే బాగుండు అని వంశీ మనసులో అనుకుంటూ ఉండగా, వచ్చేసానమ్మా నేను వచ్చేసాను. ఎలాగో జాతకాలు చూసి పెళ్లి చేశాను కళ్యాణ మండపంలో, కానీ బ్యాడ్ సిచ్యువేషన్ వల్ల వీళ్ళ పెళ్లి జరగలేదు. నేను అక్కడి నుండే వచ్చేసాను. నేను సంభావన కూడా తీసుకోలేదు. పంతులు గారు ఇప్పుడు మీరు సంభావన కోసం వచ్చారా? అవునమ్మా, పెళ్లి జరిగిందని నాకు తెలిసింది, అందుకే వెంటనే వచ్చాను. ఎలాగైతే ఏంటి డబ్బులు తీసుకెళ్ళడానికి.
ఇప్పుడే వచ్చారా? అవునమ్మా, ఏదో విషయం గురించి మాట్లాడుతున్నారు. పంతులు గారు, మీకు సంభావన కావాలి కదా, ఎంత చెప్పండి? 10,000 బాబు. ఇదిగోండి 20,000 తీసుకోండి అని అనగానే అందరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. చూసారా, ఇదిగో ఇతరులా ఉండాలి. సరే బాబు, ఇప్పుడు నేనేం చేయాలో చెప్పండి. పెళ్లి తర్వాత కార్యం ఉంటుంది కదా. పంతులు గారు అక్కడే ఆగండి. పెద్ద పంతులు గురించి మీకు తెలీదు. పెద్ద పంతులకి వీళ్ళిద్దరి జాతకాలు ఇచ్చాను. ఇప్పట్లో ముహూర్తాలు లేవని చెప్పారు. ఏంటి, ఏం చెప్పారో నాకు ఇప్పుడే తెలియాలి. ముహూర్తాలు లేవని చెప్పారా? అసలు అతను పెద్ద సన్యాసిలా ఉన్నాడే. ఎవరా పెద్ద పంతులు? నాకు తెలియని పెద్ద పంతులు? మా నాన్న ఆల్రెడీ ఆయన మాసం చేసేశారు కదా, ఫోన్ ఎలా చేస్తారు? చనిపోయి ఇప్పటికీ 3-4 ఏళ్ళు అవుతుంది. మీరు ఏ పంతుల గురించి మాట్లాడుతున్నారు? వేరే పంతులు గారు ఉన్నారు లేండి. ఇది శుభకార్యము పెట్టుకునే మాసాలే. రేపు 10:10కి వీళ్ళ జాతకంలో మంచి గడియలు ఉన్నాయి. రేపు పెట్టిస్తే చాలా బ్రహ్మాండమైన ముహూర్తం అని అనగానే అప్పుడు వెంటనే చెర్రి మాత్రం పంతులు గారు మీరు వచ్చి ఇక్కడ కూర్చోండి అని అంటూ కుర్చీలో కూర్చోబెడతాడు. వీళ్ళ జాతకాలు మాత్రం బేషుగ్గా ఉన్నాయి. 10:10 ముహూర్తం పెట్టించండి, అంతా శుభమే జరుగుతుంది అని విధంగా అనగానే ఇక అందరు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం ముంబై నుండి డాక్టర్ని తీసుకుని వస్తాడు. డాక్టర్, మీరే ఎలాగైనా సరే మా భూమిని, నా కూతుర్ని బ్రతికించండి. నా చేతిలో ఏముంది, ఫస్ట్ పేషెంట్ని చూశాక నేను చెప్తాను అని అంటూ వెంటనే రూమ్లోకి వెళ్తూ ఉంటే గగన్ మాత్రం చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే భూమిని చూస్తూ ఉంటారు. ఇక అలా డాక్టర్ చూసి చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్న భూమిని చూసి అవాక్కైపోతాడు. వెంటనే అక్క నుండి బయటికి వస్తారు. చెప్పండి డాక్టర్, నా కూతురికి ఎలా ఉంది? క్షమించండి, ఈ ఆపరేషన్ నేను చెయ్యలేను. ఏంటి డాక్టర్ మీరే అలా అంటే ఎలా? ఎంత ఖర్చైనా సరే మేము పెట్టుకుంటాం, ఖర్చుదేముంది, కానీ ఖర్చు గురించి కాదు ఆలోచించాల్సింది. ఆపరేషన్ చేసినా తను బ్రతకదు, ఎందుకంటే ఆ బుల్లెట్ తీస్తే తన శ్వాస పోతుంది. మా చేతిలో ఏముంది, మేమేమీ చేయలేము. దేవుడి దయ, అంతా దేవుడి మీద భారం వేయాల్సిందే. నా ప్రయత్నం నేను చేస్తాను, లేదంటే ఫారెన్కి వెళ్తే బ్రతుకుతుందా డాక్టర్? చెప్పండి డాక్టర్, రిజల్ట్ ఉంటుందా? అక్కడికి వెళ్ళినా బ్రతుకుతుందని నేను చెప్పలేను, ఎందుకంటే వాళ్ళు కూడా ఇదే చెప్తారు కాబట్టి అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరు కూడా. ఎలాగైనా భూమి బ్రతకాలి, మా ప్రయత్నం మేము చేస్తాం అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఎరా నువ్వు బాధపడకురా, ఎలాగైనా భూమి బ్రతుకుతుంది, ఇదంతా నా వల్లే కదమ్మా అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటే శరత్చంద్ర ఒక్కసారిగా కుప్పకూలి క్రింద పడిపోతాడు. మరోవైపు భూమికి ట్రీట్మెంట్ మొదలు పెడతారు. మరి భూమి బ్రతుకుతుందా, ఎవరు బ్రతికిస్తారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.